Hi friends, welcome back to my channel Sandy Rammi vlogs. ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? మేమైతే మా వదిన వాళ్ళ ఊరు వచ్చామని నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇది సెకండ్ డే. నేనైతే టెంపుల్కి వెళ్దామంటే మా బావ అయితే తీసుకెళ్తున్నాడు. మేము ఒక్కరమే కాదు, మా అక్క, మా బావ అండ్ మా పిల్లలు అందరం కలిసి వెళ్తున్నాం. ఇది ఎంట్రీ అనమాట. ఫస్ట్ మారమ్మ టెంపుల్కి వెళ్దామని డిసైడ్ అయ్యి వెళ్ళాము. కానీ అక్కడ తుంగభద్ర నది అంటారు, అక్కడ నది అయితే వచ్చిందనమాట.
మేమైతే ఏరు అని పిలుస్తాము. అక్కడ చూసారు కదా, టెంపుల్ అయితే వచ్చేసింది. ఇంకా టెంపుల్ వీడియో అయితే నెక్స్ట్ ఈ వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను. టెంపుల్ లోపలికి వెళ్ళి అంతా తీసి చూపిస్తాను. ఈరోజు ఈ వీడియోలో అయితే టెంపుల్ లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే మేము కాళ్ళు కడుక్కొచ్చుకుందాం అనేసి ఏరు దగ్గరికి వెళ్ళాము.
ఆడికే పోతుంది కదా బండి.
ఇంకా అక్కడి నుంచి అలానే వెళ్ళి పడవంతా ఎక్కేసి బాగా ఎంజాయ్ చేసిన తర్వాత టెంపుల్కి అయితే దర్శనానికి వెళ్ళాము. ఇంకా మా బావ వాళ్ళు అయితే బైక్ మీదనే వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము స్లోగా నిదానంగా నడుచుకుంటూ వెళ్దాం అనేసి మేము బైక్ టెంపుల్ దగ్గరనే ఆపేసామన్నమాట. నేనైతే టూ టైమ్స్ అయితే వచ్చాను టెంపుల్కి, ఇది మూడోసారి అనమాట. ఇంకా అంతా ఫ్యామిలీతో కలిసి వచ్చాము. ఇప్పుడు వర్షాలు గాన ఫుల్గా పడి ఉంటే ఈ ఏరంతా అంటే ఇవి ఏరంతా నిండిపోయేది. కాకపోతే వర్షాలు సరిగ్గా లేవు కాబట్టి కొద్దిగా వాటర్ తగ్గాయి. అంటే వాటర్ అయితే ఏం తగ్గలేదు, బాగానే ఉన్నాయి. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బాగా వచ్చినాయి. ఫస్ట్ నేను ఒకసారి టెంపుల్కి వచ్చినప్పుడు అసలు వాటరే లేదు, కానీ ఇప్పుడు వచ్చిందనమాట. సో మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
అట్లా బండి వేసుకురా పోయి. ఓ చల్వానికి.
ఏం కాలే. ఆడికి పోతే మునిగిపోతారు, లోనికి ఉంటది.
మా బావ అయితే బైక్ వేసుకొచ్చాడనమాట. మేము చెప్పాం కదా టెంపుల్ దగ్గరనే వదిలేసి వచ్చామని, అందుకని వెళ్ళి మళ్ళీ వేసుకొచ్చాడు. ఎందుకంటే పడవ నడిపేది ఇంకా కొంచెం చాలా ముందుకెళ్ళాలి. ఇది జస్ట్ మా మనం గుడి నుంచి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ దగ్గర అంతగా వాటర్ ఏమి ఉండదు. ఇక్కడ చూడండి, ఎక్కడి నుంచి అంటే అక్కడ నుంచి చాలా వాటర్ ఉంది. మధ్య మధ్యలో అలా ఇక్కడ మట్టి మట్టి గుడ్డలు కనిపిస్తున్నాయి కదా, ఆ విధంగా ఉంది. కానీ కొంచెం లోపలికే ఉంటది, అది ఏరు పారుతూనే ఉంటది అనమాట. సో ఎక్కడికి వెళ్తాయో తెలియదు, వాటర్ పారుతూనే ఉంటాయి మనకి. ఇక్కడ చూ ఇక్కడ కాదు, ఇక్కడ చూడండి, ఇక్కడ ఫుల్ గా వాటర్, ఇక్కడే ఉంది పడవ. సో ఇక్కడ నుంచి ఇంకా చాలా ఒడ్డుకి లాస్ట్ వరకు వెళ్ళొచ్చు. మేమైతే జస్ట్ మధ్య వరకు వెళ్ళి తిరిగి వాపస్ వచ్చామన్నమాట.
ఏ మెల్లగా మెల్లగా మెల్లగా.
దాన్ని పరద మీద పెట్టకూడదు. ఇల్లు కట్టుకున్నావా?
ఏ అది అంటుందంట.
మా పిల్లల హ్యాపీనెస్ అయితే అసలు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అండ్ చాలా ఎంజాయ్ చేశాను అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడో ఒక్కసారి ఎక్కినట్టు గుర్తు, మళ్ళీ ఇది నేను First time అన్ అనుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు ఎక్కింది నాకు గుర్తులేదు, కానీ ఇప్పుడు నేనైతే అందరి ఫ్యామిలీతో సరదాగా చాలా ఎంజాయ్ చేశాను. సో చూడండి మేము ఎలా ఎంజాయ్ చేసాము.
ఎక్కువ నువ్వు ఇట్లా ఆడకు.
ఏ ఇక్కడ పోకండి.
మనం ఫస్ట్లో చూసిన దాంట్లో కొద్దిగా పైకే ఉండే వాటర్, కానీ ఇక్కడ చూడండి చాలా లోతుంది. అలాగే అంటే దొబ్బుకెళ్తున్నాయి వాటర్ అనేది పారుతున్నాయి అన్నమాట. పడవ కూడా ఇట్లా దొ అంటే జరుగుతూ ఉంటుంది. సో ఎలా నడుపుతారో కానీ నాకైతే దానిపైన కూర్చోవాలని ఉంది, కానీ భయం ఎక్కడ లో పడిపోతానేమో అనేసి. వచ్చేటప్పుడు అయితే పైన కూర్చొని వచ్చాను. ఇంకా మేమైతే అక్కడ లాస్ట్ కనిపిస్తుంది కదా, అక్కడైతే స్టాప్ అయిపోతాము. ఇంకా లోపలికి వెళ్ళొచ్చు, మేము వెళ్ళలేదు.
ఇక్కడ బాగుంటది కదా.
లేచి నెంబర్ నువ్వు కూడా ఫోటో తీయంటే చూడు,
పాట ఫోన్కి
పట్టుకోయాకి
ఆడ చూడు, నిల్లు చూడు.
శ్రేయాన్
నాయన దిగోను, ఇట పట్టుకొని చూడు, ఇట పట్టుకో.
పట్టుకోయాకి
నీ కొంగు
యాడా
తీసుకుంటావా?
ఒడ్డైతే వచ్చింది, మేము ఇక్కడికే ఆగిపోయాం, ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. ఇంకా అందరూ వన్ బై వన్ దిగుతూ ఉన్నాము. ఇంకా పిల్లలు అయితే ఆగేసరికి ఇంకా ఒకరికొకరు దిగడానికి ఇంకా యుద్ధం చేసేస్తారు, నేను నేను ఫస్ట్ నేను ఫస్ట్ అని. ఇంకా మేమంతా దిగేసి లోపలికి అయితే వెళ్ళాము. అంటే లోపలికంటే ఇంకో కూడా అక్కడ ఉంది, అక్కడ ఇంకో టెంపుల్ కూడా ఉందంట. అది మా మా అత్తమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పింది. మేమైతే అక్కడికి వెళ్ళలేదు, ఇంకా సెంటర్కి వెళ్ళాము. సెంటర్లో అనమాట ఇది. ఇంకా అక్కడ లాస్ట్లో అక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు కూడా వెళ్ళొచ్చు, కానీ మేము సెంటర్లోనే వెళ్ళాము. ఇంకా అది ఇంత ప్లేస్లో కొద్దిగా తిరిగి పిక్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ గులకరాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవైతే ఆ పిల్లలు ఏరుకుంటున్నారు ఆడుకుంటామనేసి.
ఏ ఏడు
ఇక్కడ మా బాబు అయితే డైరెక్ట్ గా తినడానికే ట్రై చేస్తున్నాడు, ఏదైనా దొరకని అన్ని నోట్లోకే పెట్టేసుకుంటాడు. సో నేనైతే పిక్స్ దిగలేదనేసి కొద్దిగా సాడ్గా ఉన్నాను, ఎందుకంటే పిక్స్ సరిగ్గా దిగనివ్వట్లేదు మా బాబు.
బాబా
అందుకే ఇంత దూరం వచ్చి పిక్స్ సరిగ్గా తీసుకోలేదన్నది చిన్న ఫీల్ అయిపోయాను అంతే. ఇంకా తిరిగి మళ్ళీ పిక్స్ అన్ని తీసేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. ఎందుకో నాకైతే వెళ్ళాలనిపించలేదు, ఇంకొద్దిసేపు ఉండి ఉంటే బాగుండు అనిపించింది. కానీ అక్కడైతే సెటిల్ అయిపోలేం కదా, ఇంకా మన దారి మనం వెళ్తూ ఉండాలి, ఏదైనా కొద్దిసేపు చూసి ఆనందించాలి. ఇంకా మళ్ళీ పడవ అయితే ఎక్కి వెళ్ళడమే.
నానేసాలు ఆడ తీసుకుంటాం, పిల్లలు ఆడుకుంటారు.
ఎక్కండి,
ఎక్కండి.
ఎక్కి కూర్చో.
ఇటు రా స్వామి, ఇటుకు రా, ఇటుకు. రా మరి, రా మరి.
జీరే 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 జీరే.
రాళ్ళు బింగరాలు తీసుకోండి మీరు.
ఎంత బాగా ఫోన్ పే చేస్తా. ఏం పని? ఏ సూపర్. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. నాకు ఇష్టమైన ఫేవరెట్ ప్లేస్ అది వచ్చినదనమాట మారమ్మ గుడి. గోపురం.
One of the most powerful god.
ఇంకా వచ్చేటప్పుడు అయితే మా పిల్లలందరూ కలిసి స్నానం చేశారు, బాగా ఎంజాయ్ చేశారు. కానీ ఆ వీడియో తీయలేదు, ఎందుకంటే యూట్యూబ్ అది అలౌ చేయదనేసి నాకు ఒక చిన్న భయం. ఇంకా వచ్చేటప్పుడు అయితే అక్కడ స్నేక్ కనిపిస్తుంది కదా, అది నాగం పాము. అది చాప పట్టేసుకుంది, పెద్ద చాప. ఎంతసేపు అయింది అక్కడే ఉందంట. ఎవరో పక్కన ఇద్దరు అన్నలు కూర్చొని దాన్నే చూస్తూ మాకు చెప్పారు. అలాగే మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో టెంపుల్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అండ్ thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్.